మరోవైపు నీట్ పేపర్ లీక్ పై ఈడీ విచారణ జరిపించాలని తాజాగా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. నీట్ పరీక్షను రద్దు చేయాలని ఇప్పటికే సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నీట్ అంశంపై సీఎం రేవంత్ రెడ్డికి మాజీ ఎంపీ వినోద్ కీలక సూచన చేశారు. నీట్ నిర్వహణలో కేంద్రం ఘోరంగా వైఫల్యం చెందింది అన్నారు వినోద్ కుమార్. నీట్ వల్ల తెలంగాణ విద్యార్థులకు తీవ్రంగా అన్యాయం జరుగుతోంది అంటున్నారు ఆయన. నీట్ నుంచి వైదొలగే దిశగా సీఎం రేవంత్ రెడ్డి అడుగులు వేయాలి అని సూచిస్తున్నారు. సుప్రీంకోర్టులో వెంటనే రేవంత్ పిటిషన్ వేయాలి అని మాజీ ఎంపీ వినోద్ సూచిస్తున్నారు.
ఇలా సుప్రీంకోర్టు ఒక పిటిషన్ ఫైల్ చేయాలి. We don't want to continue in this national pool, నీట్లో మేము ఉండము అని చెప్పి సుప్రీంకోర్టులో వేయండి. కేంద్ర ప్రభుత్వం అట్టర్లీ ఫెయిల్ అయిపోయింది పరీక్ష నిర్వహించడం లోపట. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీసు, విదేశాలలో సెంటర్లు ఉన్నాయి. విదేశాలకు పోయి ఎవడు రాస్తాడు పరీక్ష? డబ్బున్నోడు రాస్తాడు. పేపర్ లీకేజీలు అక్కడ జరగవచ్చు, ఇది మన కంట్రోల్ లేదు ఇది. కాబట్టి అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్ అంటే ఎంబీబీఎస్లో నీట్ నుండి మేము విత్డ్రా చేసుకుంటామని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వెయ్యాలి.